హ్యాపీ బస్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ సో టుడే వచ్చేసి టెన్త్ డే ఎక్సర్సైజ్ అండ్ టెన్త్ డే ఎక్సర్సైజ్ భాగంలో మేమేం చేస్తున్నాం అనేది ఒక్కసారి మీరు కూడా చూసేయండి అండ్ ఎండింగ్ వరకు చూడండి నచ్చితే ప్లీజ్ కామెంట్ అండ్ షేర్ అండ్ మాతో పాటు మీరు చేసేయండి ఎక్సర్సైజెస్ టుడే ఛాలెంజెస్ వచ్చేసి ఎవరు విన్ అవుతారు అనేది సో సండే స్పెషల్ ఇది కొంచెం

సో యాక్చువల్గా అయితే నాది అయిపోలేదండి నేను మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటున్నా జరుగు సిక్స్ నుంచి కాల్ ఫ్రెండ్ బట్టి నేను తప్పు చేస్తున్నా అంటున్నారు బట్ నేనైతే తప్పేం చేయట్లేదు చిన్నగా అన్నాక అలానే ఉంటుంది ఫ్రెండ్ రావాలి కాదు ఇక్కడికి రావాలి ఓకే ఎనీవే నువ్వే గెలిచావు సో చూసారు కదా ఈ రోజు కప్పుల్ ఎక్సైజ్ సో అగైన్ మళ్ళీ శ్రావణే విన్ అయ్యాడు సో యూ సో ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే ఫాలో చేయండి మా ఛానల్ ని ఛానల్ నేమ్ గుర్తుంది కదా గుర్తుంచుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ ఫర్ ఫాలోయింగ్ అస్ అండ్ స్టే ట్యూన్ ఫర్ మోర్ వీకెండ్